వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో మాస్క్ మస్కా ఎనిమిది వేల కోట్లు మాయాజాలం అంటూ ఒక వార్త వచ్చింది. ఆ వార్త ఆధారాలు లేని అర్ధరహిత వార్త అని చెప్పి మా అభిప్రాయం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సూర్యఘర్ పథకాన్ని తీసుకొచ్చి పేదవాడి ఇంటి కప్పు మీద సోలార్ పవర్ని జనరేట్ చేస్తే ఆ కుటుంబం ఆర్థికంగా బలపడుతుందని, కరెంటు బిల్లు కట్టే అవసరం లేకుండా ఉంటుందన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ ప్రాజెక్టును తీసుకొచ్చి కార్యక్రమాలని చేయబోతా ఉన్న సమయంలో ఆంధ్రజ్యోతిలో ఈ ఆర్టికల్ రావడం దురదృష్టకరం. ఏ ఆధారాలతో రాశారో తెలియదు, కానీ ఆ వార్త మీద, ఆర్టికల్ మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. వారిని అడిగి ఆ వార్తలోని అంశాల మీద, ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల మీద అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఆర్టికల్ చూశారు మీరు, దాన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు? అంటే పేద కుటుంబాలకి ప్రభుత్వాలు లబ్ధి చేకూర్చేలాగా సోలార్ సిస్టమ్ తీసుకొచ్చి సోలార్ విద్యుత్ ఉత్పత్తి ఆ కుటుంబాలు బాగుపడతాయన్న ఉద్దేశంతో, ఆర్థిక స్వావలంబన కలుగుతున్న ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్న ఈ కార్యక్రమాల మీద దుష్ప్రచారం లాగా ఉంది ఆర్టికల్ని చూస్తే. మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
అసలు ఎందుకు రాశారో మీరు అన్నట్టుగా అర్థం కావట్లా. అంటే ఒక వార్త రాయడానికి మన దగ్గర తగిన ఆధారాలు ఉండాలి. మరి ఆధారాలతో రాశారా, వీళ్ళకి ఆధారాలు ఎక్కడి నుంచి వచ్చాయి, మీరు అన్నట్టుగా ఆంధ్రజ్యోతి వాళ్ళు ఇలా రాయటం ఏంటి అనేది ఆశ్చర్యకరమైన విషయం. ఇకపోతే దీని మీద ఈ ఎన్ఆర్ఈడిసిఏపికి సంబంధించిన వీసీ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ఒక వివరణ ఇచ్చారు. అంటే యాక్చువల్గా మీరు అన్నట్టుగా అసలు ఈ పథకం తీసుకురావటానికి కారణం సూర్యఘర్ అని పేరు పెట్టడంలోనే, అంటే సూర్యుడి నుంచి డైరెక్ట్గా ఇంటి మీదకి మనకి ఆ కిరణాలు పడతాయి, వాటిని ఒడిసి పట్టుకుని మనం విద్యుత్తుని, సౌర విద్యుత్తుని ఉత్పత్తి చేసుకుంటాం. సో దీనికోసం ప్రతి పైకప్పుని వాడుకోవచ్చు, అంటే ఇళ్ళు ఉండేవాళ్ళు ఎవరైనా సరే. దానివల్ల మీరు అన్నట్టుగా విద్యుత్ బిల్లులు తగ్గుతాయి. అది నిజంగా మధ్యతరగతి వాళ్ళకి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి చాలా లాభదాయకమైన అంశం. అయితే దీని మీద వీళ్ళు కొన్ని పాయింట్స్ ఇచ్చారు. ఈయన మేనేజింగ్ డైరెక్టర్ ఏమన్నారంటే, ప్రధానమంత్రి సూర్యఘర్ మఫ్త్ బిజ్లీ యోజన, బిజ్లీ అంటే కరెంట్ అందరికీ తెలుసు. ఇది కొత్తగా ఎంఎన్ఆర్ఈ భారత ప్రభుత్వం ప్రారంభించిన పథకం. దీని లక్ష్యం గృహ యజమానులు తమ స్వంత విద్యుత్ ఉత్పత్తి చేసుకునేలాగా ప్రోత్సహించడం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి దేశవ్యాప్తంగా ఒక కోటి సౌర పైకప్పు ప్లాంట్లని ఏర్పాటు చేయించడం వీళ్ళ లక్ష్యం. సో ఇందుకోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో సుమారుగా పదివేల సౌర ప్లాంట్లని ఏర్పాటు చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ప్రజల ఫ్రెండ్లీగా ఉంటారు. ఆయన ఆయన ప్రభుత్వం కూడా అలాగే పనిచేయాలని కోరుకుంటారు. నిరంతరాయంగా ఆయన ఆలోచించేది ఏంటంటే ప్రజల మీద ఎక్కువ భారం పడకుండా ప్రతి అంశంలోనే ఏం చేయాలని ఆలోచిస్తారు. ముఖ్యంగా విద్యుత్ అనేది మనం ఎక్కువగా వినియోగం చేస్తాం ప్రతి మనిషి కూడా. అందులో మనకి టెక్నాలజీ పెరిగాక విద్యుత్ వాడకం ఎక్కువైపోయింది కాబట్టి ప్రతి మనిషికి అంటే ప్రతి గృహానికి ఆ భారం పడకుండా ఉండాలనే ఉద్దేశంతో వారు దీన్ని టేకప్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి. ఆ తర్వాత అంటే ఈ ఈ పథకం జాతీయ పోర్టల్ ద్వారా అమలవుతుందిట. తర్వాత ఎంఎన్ఆర్ఈ విడుదల చేసిన మార్గదర్శకాల ప్రకారం ఏదైనా వెండరు సిస్టమ్ ఇంటిగ్రేటెడ్ రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల బ్యాంక్ గ్యారంటీ కనుక సమర్పిస్తే ఏదైనా డిస్కంలో రిజిస్ట్రేషన్ చేసుకుని పనులు చేయవచ్చు. పత్రికలో చెప్పినట్టు ఎటువంటి టెండర్ పద్ధతి లేదు అంటున్నారు. అంటే పత్రికలో ఏం రాశారు, ఆంధ్రజ్యోతి పత్రికలో దీన్ని టెండర్ విధానంలోనే వాళ్ళు పిలుస్తారు అని ఒక తప్పుడు వార్త ఇవ్వటం జరిగింది. అది కాదు అని చెప్పి వివరణ ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎంఎన్ఆర్ఈ జారీ చేసిన ఆపరేషనల్ మార్గదర్శకాలు కూడా వాటి ప్రకారం కూడా ప్రతి ఇన్ ఇన్స్టలేషన్కి వెయ్యి రూపాయల ప్రోత్సాహకం సంబంధిత గ్రామ పంచాయతీలు, అర్బన్ లోకల్ బాడీలకు నేరుగా ఇవ్వబడతాయట. అంటే వాళ్ళిద్దరికీ కూడా ప్రోత్సాహకంగా వెయ్యి రూపాయలు ఇస్తారు దీన్ని ఈ పథకం కింద ఎంఎన్ఆర్ఈ ఇస్తుంది. అది కాకుండా ఈ క్రమంలో ఎంఈపిఎంఏ ద్వారా స్వయం సహాయక సంఘాలు ఉపయోగించి అవగాహన కల్పించి పైకప్పు సౌర ఉత్పత్తికి గ్రామాలు, పట్టణాల్లో దీన్ని విజయవంతంగా అమలు చేయాలని కూడా వీళ్ళు కోరడం జరిగింది. సో ఇట్లా ప్రతి ఒక్క పాయింట్ వివరణగా ఉంటే కూడా వీళ్ళు ఎందుకు దీని మీద ఇలా ఒక నెగిటివ్ ప్రచారం లాగా చేశారు అనేది ఆశ్చర్యంగా ఉంది మనకైతే. తర్వాత ఎల్విన్ ఇండస్ట్రీస్ విజయవాడ ఎన్ఆర్ఈ డిసిఏపికి ప్రతిపాదన సమర్పించిందిట. దీని ప్రకారం ఎస్హెచ్జీల ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలనే కాకుండా ఎంఈపిఎంఏకి ఫార్వర్డ్ చేశారట. ఏ వెండర్కి కూడా ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వలేదు. అంటే ఇక్కడ వీళ్ళు చెప్పినట్టుగా ఫలానా వాళ్ళకే ఇస్తారు, ఫలానా వాళ్ళకి ఇవ్వరు అనేది ఎక్కడా కూడా మెన్షన్ చేయటం జరగలేదు. ఎవరు కావాలంటే వాళ్ళు వినియోగదారులు ఈ అవగాహన కార్యక్రమాలు చేపట్టచ్చుట. అంటే ప్రత్యేకంగా ఫలానా వ్యక్తి అని కాదు, ఫలానా సంస్థ అని కాదు, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ముందుకొచ్చి ఈ అవగాహన కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పచ్చు. తర్వాత ఎన్ఆర్ఈడిసిఏపి ఎంఈపిఎంఏని అవగాహన కార్యక్రమాలు సమర్థవంతంగా నిర్వహించడానికి చర్యలు తీసుకోవాలని కూడా వీళ్ళు కోరడం జరిగింది. అంటే ఎటువంటి అవకతవకలు జరగద్దు. తర్వాత మీరు మీకు కావలసిన వాళ్ళకి ఇవ్వడం, లేకపోతే నిజంగా దాన్ని కావాలని కోరుకునే వాళ్ళని పక్కన పెట్టడం లాంటివి చేయడానికి వీల్లేదని ఖచ్చితంగా వాళ్ళు ఒక రూల్ని అయితే పెట్టడం జరిగింది. ఇకపోతే ఎంఎన్ఆర్ఈ జిఓఎల్ కూడా ఆర్టీఎస్ ఇన్స్టలేషన్ కోసం గ్రామ స్థాయి, పట్టణ స్థాయి అవగాహన కార్యక్రమాలకి ఆదేశించిందిట. అంటే డిమాండ్ అగ్రిగేషన్ కోసం డోర్ టు డోర్ అంటే ఇంటింటికి క్యాంపెయిన్లు, బహిరంగ ప్రదర్శనలు మొదలైనవి నిర్వహించాలని కూడా సూచించింది. అంటే ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం దీని మీద ప్రతి ఇంటికి వెళ్ళి మీరు వివరించండి. అట్ the same time మీరు ఖాళీ ప్రదేశాలు అంటే ఇప్పుడు ఏమంటాం మనం కూడళ్ళు ఇలాంటివి ఉంటాయి కదండి, అలాంటి చోట మీరు వాళ్ళకి వివరించండి అని చెప్పి చెప్పటం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఈ పత్రికలో ఏం రాశారంటే ఎల్విన్ కంపెనీకి ఎనిమిది వేల కోట్లు కేటాయించారు అనేది అబద్ధం అని చెప్పి మేనేజింగ్ డైరెక్టర్ చెప్పడం జరిగింది. At the same time tender ద్వారా ఏ పనులు కేటాయించలేదు అనేది కూడా వీళ్ళు ఖచ్చితంగా చెప్పారు. ఈ పథకం మార్కెట్ ఆధారంగానే అమలవుతుంది, అంతే తప్ప టెండర్లు పిలవడం కానీ లేకపోతే ఒక కంపెనీకి ఆల్రెడీ ఇన్ని వేల కోట్లు ఇచ్చేయటం కానీ జరగలేదు అనేది వీళ్ళు ఇక్కడ క్లియర్ కట్గా వీళ్ళు వివరణ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్ఈ డిసిఏపి ఏపీ డిస్కమ్స్ తరఫున ఎస్సీ ఎస్టీ కుటుంబాల కోసం యుటిలిటీ లెడ్ అగ్రిగేషన్ స్కీమ్ కింద టెండర్లు పిలిపించింది ఇదే కంపెనీ. తర్వాత టెక్నికల్ బిడ్స్ ఓపెన్ చేసిన తర్వాత మెస్సర్స్ ఎల్విన్ ఇండస్ట్రీస్ ఆ టెండర్లో పాల్గొలేదు అని ఖచ్చితంగా చెప్తున్నారు. అంటే ఇక్కడ ఈ ఎల్విన్ అనే కంపెనీ గురించి వీళ్ళు ఆంధ్రజ్యోతిలో మరి ఎందుకు ఈ రకంగా రాశారు అనేది మనకి అర్థం కావట్లేదు. వాళ్ళకి ఎనిమిది వేల కోట్లు కేటాయించలేదు, వాళ్ళు అసలు టెండర్ బిడ్లో పాల్గొలేదు, వాళ్ళు ఏ రకంగానూ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉంటే వాళ్ళ పేరుని ప్రస్తావించి వీళ్ళు మస్కా మస్కా అని ఎందుకు రాశారు అనేది, సూర్యఘర్కి మస్కా మస్కా అని రాశారనేది అర్థం కావట్లేదు ప్రజలకి. సో మొత్తం మీద మనం పైన చెప్పుకున్నట్టు ఎనిమిది అంశాలని పరిగణలోకి తీసుకుంటే మనకి ఈ పత్రికలో రాసిన అన్నీ కూడా అవాస్తవాలు అనేది మనకి పూర్తిగా అర్థమవుతోందండి. కాబట్టి ఈ సూర్యఘర్ అనే ఈ పథకం ఏదైతే ఉందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలనుకుంటున్నవి, ఇవి ఖచ్చితంగా చాలా మంచిది, ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనకి విద్యుత్ బిల్లులు అంటే రావడం తగ్గుతాయి. సో మనం ఆదాయాన్ని కూడా మనం పెంచుకునే ఒక సౌలభ్యం దీని ద్వారా దొరుకుతుంది అనేది మనకి అర్థమవుతుంది. సౌర పైకప్పు పథకం అనేది విజయవంతం చేయాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచిస్తున్న అంశం అండి. దీని మీద ఇటువంటి దుష్ప్రచారం చేయడం అనేది తగదు, ఏ పత్రికైనా ఏ ఛానల్కైనా అనేది మనం ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఆంధ్రజ్యోతి దినపత్రికలో రాసినట్లుగా ఎల్విన్ ఇండస్ట్రీస్ టెండర్లో పాల్గొనలేదని, సూర్య గారికి మస్కా మస్ అన్న క్యాప్షన్ కూడా బాగలేదని, వాస్తవాలను ప్రజలకి వివరించే ప్రయత్నం చేస్తే ప్రజలకి న్యాయం జరిగినట్టు ఉంటుందంటూ విశ్లేషించిన వడ్లమాని గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్తే.